హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము అర్ధకువారి మందిర్ గురించి తెలుసుకుందామండి. ఈ గుడి గుఫాలో ఉంటుంది. ఈ మందిర్ ఎందుకు విశిష్టత కలిగిందో దాని గురించి తెలుసుకుందాము. చరణ్ పాదుకా నుండి 4 కిలోమీటర్లు నడిచిన తర్వాత మనకు అర్ధ గుఫా మందిర్ వస్తుందండి. అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళాము. ఇక్కడ కోతులను చూస్తూ కొంచెం సేపు కూర్చున్నాము ఆ టేబుల్ పైన. ఇవి చాలా అల్లరి చేస్తున్నాయి, చాలా అల్లరి కోతులు అన్నమాట ఇవి. చేతిలో ఏముంటే అవి లాగేసుకొని వెళ్ళిపోతూ ఉన్నాయి. ఎవరైనా సరే అక్కడ నుంచి వెళ్తున్నా, ప్రసాదాలు తీసుకెళ్తున్నా వాళ్ళ చేతిలోంచి లాగడము తినడము తప్ప చేస్తున్నాయి అన్నమాట. వీటికి ఆకలి చాలా అవుతున్నట్టుంది, అసలు తినడానికి ఏమీ లేదనుకుంటా. వచ్చిన వాళ్ళు ఏం తీసుకొచ్చి ఇచ్చినా తీసుకొని తినేస్తూనే ఉన్నాయి. ఈవెన్ కూల్ డ్రింక్స్ కూడా తాగేస్తున్నాయండి ఈ కోతులు, ఈ బందర్. పిల్ల కోతి చూడండి, ఏమి ఇచ్చినా తీసుకొని తినేయడమే. చాలా ఆకలిగా ఉంది పాపం, ఇంకా చాలా అరుస్తూ ఉందండి. కొద్దిసేపు వీడియో తీశాను, నన్నే ఇలా చూస్తూ ఉంది, ఏం చేస్తుందా ఈవిడ అని. ఏమి ఇచ్చినా తినేస్తున్నాయి. అలా నడుచుకుంటూ వెళ్ళిపోయామండి. అక్కడ నుండి ఇంకా ఒక హాఫ్ కిలోమీటర్ నడిచిన తర్వాత మాకు అర్ధకువారి మందిర్ చేరుకున్నాము. అర్ధకువారి మందిర్ చూడండి, ఇది మధ్యలో అంటే కనీసము కింది నుంచి ఒక 5 కిలోమీటర్లు నడిచిన తర్వాత ఈ మందిర్ వస్తుందండి. ఇది ఏంటంటే గుఫాలో లోపల మందిర్ అండి. ఇది మనం అక్కడ టికెట్ తీసుకోవాలి, ఒక పర్చి అనేది ఇస్తారు టికెట్, దానిపైన ఒక నంబర్ ఉంటుందన్నమాట. ఆ నంబర్ సేమ్ నంబర్ ఒక 50 మందికి ఇస్తారండి. కొంతమంది ఇక్కడ ఈ గుఫలో దర్శనం చేసుకోవడానికి కోసమని 1 వీక్ వరకు కూడా ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు పబ్లిక్ లేదు కాబట్టి 2 డేస్లో నంబర్ వచ్చేస్తుంది. నేను పర్చి తీసుకున్నానండి నంబరు, నాకు 209 నంబర్ వచ్చింది. ఆ రోజు నేను ఉన్న రోజు మాత్రం 155, 160 నంబర్ అంటే వెళ్తున్నారన్నమాట, పంపిస్తున్నారు లోపలికి. ఇది గుఫ ఏంటంటే పురాణ కథలో చూసుకున్నట్టయితే దీని యొక్క కథ ఏంటంటే, అమ్మవారు వైష్ణవమాత భైరవ బాబా నుంచి తప్పించుకుంటూ వెళ్ళి ఈ గుఫలో కూర్చుంటుందంట అండి. తపస్సు చేసుకుంటూ 9 నెలలు ఒక్కరే అమ్మవారు లోపల కూర్చొని తపస్సు చేస్తారంట భైరవ బాబా నుంచి రక్షించుకోవడానికని. అందుకే ఈ గుఫ చాలా పవిత్రమైన గుఫ అంటారండి. ఇక్కడ ఏ కోరికున్నా మనం కోరుకుంటే తప్పకుండా తీరుతుందని చాలామంది లైన్లో వస్తారండి. రోజుకి ఇలా గ్రూపులుగా ఒక గ్రూప్ ఒక నంబర్, ఒక 20-30 మెంబర్స్ అంటే 50 మెంబర్స్ లాగా ఒకటే నంబర్ ఉంటుంది. ఆ నంబర్ అందరినీ పిలుస్తారు, ఇలా ఒక క్యూలో కూర్చోబెడతారు, లైన్లో పంపిస్తుంటారన్నమాట. లోపల గుఫలో చాలా చిన్న గుఫ కొండల్లాగా ఉంటుందట. ఆ కొండ మధ్యలో నుంచి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత 3 అమ్మవారి విగ్రహాలు ఉంటాయి. పిండి అంటారు. లక్ష్మీమాత, సరస్వతీమాత, దుర్గామాత విగ్రహాలు. విగ్రహం అంటే అక్కడ విగ్రహం ఉండదు, ఒక ముద్ద లాంటి ఒక రాతి ఆలయం, ఒక రాతి విగ్రహం లాగా ఉంటుంది. ఆ 3 విగ్రహాలని అక్కడ పూజిస్తూ ఉంటారు. లోపల 3 జ్యోతులు ఉంటాయంట, అఖండ జ్యోతులు. వాటిని చూడడానికి అందరూ లోపలికి వెళ్తూ ఉంటారు. మేము ఉందాం అనుకున్నామండి, కానీ మేము వచ్చేటప్పుడు కిందికి దిగేటప్పుడు ఇక్కడ దర్శనం చేసుకుందాం అనుకున్నాము. కానీ ఒకటే వర్షం అండి. వెళ్ళి ఇంటికి దిగి వచ్చేటప్పుడు ఇక్కడ పరిచయం ఇస్తారండి. ఈ పరిచయ కౌంటర్లో పరిచయం తీసుకున్నాము. తర్వాత కొద్దిసేపు ఇక్కడ కూర్చున్నాము, హాయిగా కొంచెం సేద తీర్చుకున్నాము. ఎందుకంటే 6-7 కిలోమీటర్స్ నడిచి వచ్చాము కదా, అలసిపోయాం బాగా. తర్వాత ఇక్కడ భోజనాలయం ఉందండి. ఇందులో మేము లంచ్ చేసాము. లైట్ ఫుడ్ తీసుకోవాలి, ఎక్కువ హెవీ తిన్నామంటే ఇంకా అంతే నడవలేమండి. ఇంకా మేము 6 కిలోమీటర్లు వెళ్ళాలి. ఇక్కడ మ్యాక్డొనాల్డ్స్ ఉన్నాయి, అన్ని హోటల్స్ ఉన్నాయి. ఇక్కడ తీసుకోవాలంటే ఏమైనా తినొచ్చు. స్టే చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇక్కడ డార్మెంటరీస్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయండి. వాళ్ళు కూడా 3 మంత్స్ ముందే బుక్ చేసుకున్న వాళ్ళకి దొరుకుతాయి. వాటర్ ఫెసిలిటీ, వాష్రూమ్ ఫెసిలిటీ అక్కడక్కడ మనకు ఒక హాఫ్ హాఫ్ కిలోమీటర్ కనిపిస్తూనే ఉంటాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. ఇంకా తినుబండారాలు చాలా ఉంటాయి, మనం నచ్చినట్టు కొనుక్కోవచ్చు, తినొచ్చు. చాలామంది వాళ్ళ నంబర్ అంటే వాళ్ళ పర్చి నంబర్ కోసమని వెయిట్ చేస్తున్నారు, దర్శనం కోసమని. ఇలా పైకి వెళ్తూ ఉండాలండి. గుడికి ఆపోజిట్గా లెఫ్ట్ సైడ్ మనకు పైన లంగర్ ఉంటుంది. గుడి ప్రాంగణం అండి ఇదంతా. గుఫలోకి వెళ్ళేటప్పుడు మాత్రం ఇంకా మనము అక్కడ వీడియోలో మనం చూస్తున్నాం, అక్కడ స్క్రీన్ పెట్టారు చూడండి, అందులో మనకు కనబడుతుంది అమ్మవారు లోపల అమ్మవారు. అక్కడ మనకు అక్కడ అయ్యే పూజలు అవన్నీ అక్కడ నుంచి కనబడతాయి. కొద్దిసేపు మేము అక్కడ కూర్చొని అమ్మవారిని దర్శించుకున్నాము. వెళ్ళేటప్పుడు దర్శించుకున్నామండి. వచ్చేటప్పుడు అసలు మాకు టైమే లేదు అసలు అక్కడ కూర్చోవడానికి. అసలు లోపలికి వెళ్దామన్నా కానీ టైం లేదు. అక్కడ మాకు రూమ్స్ కూడా దొరకలేదండి. శ్రీ వైష్ణవిదేవి శ్రైన్ బోర్డు వాళ్ళ లంగర్ అండి ఇది. ఇక్కడ ఏం తిన్నా ఏం తీసుకున్నా ఫ్రీనండి. చాలామంది వచ్చి ఇక్కడ తింటుంటారు మంచిగా. అక్కడ ఫుడ్లో చాలా ఫేమస్ అండి రాజ్మా చావల్ అండ్ కడీ చావల్. ఆ రోజు మేము రాజ్మా చావల్ తిన్నాము, ఎందుకంటే లంచ్ టైం కదా, రాజ్మా చావల్ తిందామని తీసుకున్నాము. చాలా టేస్ట్ బాగా ఉండిందండి. చాలా బాగా నార్త్ ఇండియన్ ఫుడ్ కదా, బాగా అనిపించింది విత్ చట్నీ.
సూపర్ కాంబినేషన్ అండి, టేస్ట్ అనిపించింది. తినేసాము. తర్వాత దర్శనంకి వెళ్ళాము భవన్కి. భవన్లో దర్శనం అయిపోయిన తర్వాత కిందికి వచ్చి ఇప్పుడు పైన టెంపుల్ దగ్గరే మేము బ్యాటరీ కార్డ్ బుక్ చేసుకొని కిందికి వచ్చామండి. మేము బ్యాటరీ కార్డ్ బుక్ చేసుకొని కిందికి వెళ్దామని డిసైడ్ అయిపోయాము. హాఫ్ వే వరకు బ్యాటరీ కార్లో వెళ్ళాలి, అక్కడ తర్వాత మళ్ళీ గుర్రంలో వెళ్ళాలి. అక్కడ టికెట్స్ అసలు ఇవ్వనే ఇవ్వట్లేదండి. 3 మంత్స్ బిఫోరే బుక్ చేసుకున్న వాళ్ళకే ఇస్తున్నారు. తర్వాత చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత వర్షం ఒకే కుండపోత వర్షం వస్తుంది. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఆఫ్లైన్లో కొన్ని టికెట్లు ఇచ్చారు. అందులో నేను నాకు 2 టికెట్లు తీసుకున్నాను. టికెట్స్ తీసుకొని కిందికి వచ్చేసాము. బ్యాటరీ కార్లో అక్కడ నుండి వచ్చేటప్పుడు కూడా చాలా మంచి వ్యూస్ కనిపిస్తూనే ఉన్నాయి. వ్యూస్ చూసుకుంటూ కిందికి వచ్చాము. అక్కడ కూడా చాలా కోతులు ఉన్నాయండి. అక్కడ చూడండి, కూల్ డ్రింక్ మేము అది జ్యూస్ తాగాము, అది పడేస్తే అది కూడా మొత్తం గ్లాస్ మొత్తం తినేస్తూనే ఉంది. అక్కడ నుండి చూస్తే చూడండి వ్యూ పాయింట్ ఎంత బాగుందో. కట్రా సిటీ మొత్తం కనబడుతుంది, చిన్న చిన్న ఇల్లుల్లాగా. చాలా మంచి వ్యూ అండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా చాలా బాగుంటుందండి భవన్ దగ్గర నుండి. ఎందుకంటే మేము అన్ని ఫొటోస్ తీయలేకపోయాను, because అక్కడ కౌంటర్లో పెట్టాల్సి వచ్చింది ఫోను. నెక్స్ట్ బ్యాటరీ కార్ ఎక్కామండి, కిందికి వచ్చేసాము. కిందికి వస్తూ ఉన్నప్పుడు కూడా చాలా మంచి వ్యూస్ అండి. వర్షం ఒకటి పడుతుంది, వర్షంలో చూసుకుంటూ కిందికి దిగి వచ్చేసాము. వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక బుకింగ్ స్టాల్ ఉంటుంది గుర్రాలకి మాట్లాడుకోవడానికి. అక్కడ మళ్ళీ గుర్రం గురించి మాట్లాడి గుర్రాలు తీసుకొని కిందికి దిగి వచ్చేసామండి. కొంచెం వర్షం వెలిసినట్టుంది ఈ వీడియో తీసినప్పుడు. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయానండి, అర్ధకువారి దగ్గర భవన్ రాస్తా అని ఒకటి ఉంటుంది గుఫలాగా. ఆ గుఫలో నుంచి వెళ్ళినట్లయితే భవన్ చాలా దగ్గర అవుతుంది. దగ్గర అంటే దగ్గర కాదు, సేమ్ కిలోమీటర్సే, బట్ నడవడం మాత్రం స్ట్రేట్ వేలో మనం నడవచ్చమంట. ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పాను, చాలామంది ఆ గుఫలో నుంచి వెళ్ళకుండా పక్కదారి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది కొంచెం మళ్ళీ కష్టదాయకం అండి, పైకి ఎక్కడం దిగడము కొంచెం చాలా కాళ్ళ నొప్పులు వచ్చేస్తుంటాయి అన్నమాట. ఆ భవన్ నుంచి ఆ గుఫలో నుంచి వెళ్తే మాత్రం చాలా ఈజీగా భవన్లు మనం చేరుకుంటాం. మేము చాలా అదృష్టం చేసుకుని ఉంటామండి, ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు అసలు పబ్లికే లేదండి. భక్తుల సందడి చాలా తక్కువగా ఉంది. పహల్గామ్ ఇన్సిడెంట్ అయిన తర్వాత అసలు పబ్లిక్ లేదండి. కాబట్టి మాకు తొందరగా ఈజీగా అన్ని దర్శనాలు చకచకా అయిపోయాయి. ఏంటంటే నడుచుకుంటూ వెళ్ళడానికి మాకు 6 అవర్స్ అయినట్టుంది పైకి వెళ్ళడానికి. మీకు ఈ వీడియోలో కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.